Hello, welcome to Jobs Library Telugu YouTube channel. మన మెయిన్ ఛానల్లో ఒకేసారి ఎక్కువ అప్డేట్స్ వచ్చినప్పుడు అన్ని వీడియోస్ అప్లోడ్ చేసినా ఒకేసారి నోటిఫికేషన్ అనేది అందరికీ వెళ్ళదు. అందుకే మనకి జాబ్ అప్డేట్స్కి సపరేట్గా ఈ ఛానల్ అయితే క్రియేట్ చేయడం జరిగింది, JOBS LIBRARY TELUGU అని చెప్పి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ఇది కూడా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఫాలో అవ్వండి. చాలా మంది స్టూడెంట్స్ కూడా ఆర్ఆర్బి సికింద్రాబాద్ జోన్కి సంబంధించి ఫోర్త్ డీవీ అప్డేట్ చెప్పండి చెప్పండి అని చెప్పి చాలాసార్లు అయితే కామెంట్ అయితే చేశారు. ఫైనల్గా మనకి సికింద్రాబాద్ జోన్ ఫోర్త్ డీవీకి సంబంధించిన అప్డేట్, అలాగే కొన్ని ఫైనల్ రిజల్ట్స్కి సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది. మీరు సికింద్రాబాద్ వెబ్సైట్కి సంబంధించి ఇక్కడ పైన స్క్రోలింగ్ వస్తుంది, మీరు గమనించవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా ఫోర్త్ ఫేజ్కి సంబంధించి షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇందులో రావడం జరిగింది. ఇది సెప్టెంబర్ ఐదో తారీఖున అయితే విడుదల చేశారు. దీంట్లో మనకి టోటల్గా రెండు వందల ముప్పై రెండు క్యాండిడేట్స్ అయితే ఫోర్త్ డీవీకి అయితే మనకి షార్ట్ లిస్ట్ చేయడం జరిగింది ఫోర్త్ ఫేజ్కి సంబంధించి. దీంట్లో మనకి ముగ్గురు పీడబ్ల్యూ, రెండు వందల ఇరవై తొమ్మిది నాన్ పీడబ్ల్యూ క్యాండిడేట్స్ అయితే ఉన్నారు. ఓకే, లిస్ట్ చూసినట్లయితే కనుక ఇందులో మనకి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళ యొక్క రోల్ నెంబర్స్ అయితే డిస్ప్లే అవుతాయి. పీడబ్ల్యూ క్యాండిడేట్స్లో ముగ్గురు యొక్క రోల్ నెంబర్స్, అలాగే నాన్ పీడబ్ల్యూలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళ యొక్క రోల్ నెంబర్స్ అనేవి అయితే డిస్ప్లే చేశారు. ఫైనల్గా కట్ ఆఫ్ వచ్చేసరికి నాన్ పీడబ్ల్యూకి సంబంధించి ఓహెచ్కి యాభై నాలుగు పాయింట్ ఏడు మూడు ఆరు మూడు రెండు, నాన్ పీడబ్ల్యూ యూఆర్కి యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు మూడు, ఎస్సీ యాభై పాయింట్ ఒకటి ఆరు ఎనిమిది ఐదు తొమ్మిది, ఎస్టీ నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు రెండు ఏడు రెండు, ఓబీసీ యాభై ఆరు పాయింట్ ఆరు ఎనిమిది రెండు నాలుగు రెండు. డెసిమల్స్తో సహా ఇక్కడ కట్ ఆఫ్ ఎందుకు ఇచ్చారు నేను కూడా ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మనకి చాలా పాయింట్స్ చాలా వేరియేషన్లో, మైనర్ వేరియేషన్లోనే మనకి కట్ ఆఫ్లో షార్ట్ లిస్ట్ అయితే అవుతూ ఉంటారు. సో కాబట్టి ఇదైతే గమనించండి. మీరు కట్ ఆఫ్ మీ మార్కులు అలాగే మీ యొక్క రోల్ నెంబర్ ఉందేమో చెక్ చేసుకోండి. ఫోర్త్ ఫేజ్కి సంబంధించి ఎవరైనా ఉంటే కనుక మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే రెడీ అయితే అవ్వాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆల్రెడీ మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళిన వాళ్ళకి సంబంధించి పార్ట్ ఎయిట్ ఫైనల్ రిజల్ట్స్ అయితే విడుదల చేశారు. దీంట్లో ముప్పై ఐదు మందిని అయితే ప్రొవిజనల్ ప్యానల్లో తీసుకోవడం జరిగింది. ఒకళ్ళు పీడబ్ల్యూ, ముప్పై నాలుగు వచ్చేసరికి నాన్ పీడబ్ల్యూ క్యాండిడేట్స్ని అయితే ఇందులో మనకైతే సెలెక్ట్ చేశారు. ఓకే, ఇందులో ఎవరెవరు ఉన్నదని చెప్పి మీరైతే ఇక్కడ నెంబర్స్ అనేవి చెక్ చేసుకోవచ్చు. వీళ్ళైతే మనకి సో వెళ్ళి జాయినింగ్ అయితే ఫార్మాలిటీస్ అయితే ఫినిష్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ రెండు అప్డేట్స్ అయితే మనకి ఆర్ఆర్బి సికింద్రాబాద్ నుండి రావడం అయితే జరిగింది. ఓకే, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చాలా మంది కూడా ఫోర్త్ రివ్యూ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళు వివరాలు అనే వాటిని అయితే చెక్ చేసుకుంటారు. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Okay, thank you.